Krishna జిల్లా గుడ్లవల్లేరులోని ఇంజనీరింగ్ కాలేజీను సందర్శించారు మంత్రి కొల్లు రవీంద్ర. విద్యార్థులెవరూ భయపడాల్సిన అవసరం లేదన్నారు. ఇలాంటి ఘటన జరగడం చాలా దురదృష్టకరమన్నారు. ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సి ఉందన్నారు. దీనికోసం మహిళా పోలీసులతో ఓ కమిటీని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులోని ఇంజనీరింగ్ కాలేజీలో సీక్రెట్ కెమెరాల కలకలంపై విద్యార్థినుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు తమకు న్యాయం చేయాలని విద్యార్థులను చేస్తున్న ఆందోళన కొనసాగుతోంది. అయితే విద్యార్థుల హాస్టల్ వాష్రూంలో ఎలాంటి రహస్య కెమెరాలు గుర్తించలేదని ఎస్పీ తెలిపారు. ఆరోపణలు వచ్చిన వారి laptop, mobile phone, electronic gadgets పరిశీలించామని తెలిపారు. అయితే ఎలాంటి నేరం రుజువయ్యే విధంగా ఆధారాలు లభించలేదన్నారు. అమ్మాయిలు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. తప్పు చేసిన వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. వాష్రూమ్స్లో సీక్రెట్ కెమెరాలు ఉన్నాయని ఆందోళనకు దిగడంతో ప్రభుత్వం స్పందించింది. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు విచారణకు ఆదేశించారు. అటు మంత్రి నారా లోకేష్ కూడా ఘటనపై ఆరా తీశారు. విచారణలో తప్పు చేశారని తేలితే దోషులు, బాధ్యులపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ ఘటనకు సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి తిరుమలరావు సిద్ధంగా ఉన్నారు. తిరుమలరావు,
బలరాం, ఏదైతే ఉందో కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించి ఘటనపై ఉదయం నుంచి పోలీసులు ఇన్వెస్టిగేషన్ అయితే వేగవంతం చేశారని చెప్పాలి. దీనికి సంబంధించి పూర్తిగా గన్నవరం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో యార్లగడ్డ వెంకట పూర్తిగా పర్యవేక్షణ చేస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఘటన ఇన్వెస్టిగేషన్ ఎలా అనే విషయం తెలుసుకునేందుకు మనతో యార్లగడ్డ వెంకట ఉండవు అన్నట్టు తెలుసుకున్న ప్రయత్నం. సార్ చెప్పండి సార్, ఉదయం మీరు వచ్చారు, అసలు ఏం జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ ఎలా జరుగుతుంది?
ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా జరుగుతుందండి. జిల్లా ఎస్పీ ఇక్కడే ఉన్నాడు, కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మంత్రి గారు వచ్చారు, జిల్లా ఎమ్మెల్యేలు అందరం ఇక్కడే ఉన్నాం పొద్దున్నుంచి. ఈ సంఘటన బాధాకరం. ఇది సోషల్ మీడియాలో స్పెక్యులేట్ అయిందా, నిజంగా జరిగిందా అనే దానికి పూర్తి ఆధారాలు అయితే ప్రస్తుతానికి లేవు. ఒక అభియోగం అది నిజమా కాదనేది ఇన్వెస్టిగేషన్ తర్వాత తెలుస్తుంది. ఏదో పొద్దున్న స్టేట్మెంట్ ఇచ్చారు పోలీస్ డిపార్ట్మెంట్ అనే దాంట్లో ఆడపిల్లలు ఎక్కువ గొడవ చేసిన పరిస్థితి. యాక్చువల్ స్టేట్మెంట్ అంతా ఎంక్వైరీ చేసిన తర్వాత ఇస్తే బాగుండేదేమో. బట్ కథ పోలీసులు నిష్పక్షపాత విచారణ జరుపుతూ దోషులను శిక్షించే పరిస్థితి ఎట్టి పరిస్థితిలో ఉంటుంది. అది నిజంగా జరిగితే ఆడపిల్లలు కాబట్టి భయపడితే ఎన్ఎల్జేడి పరికరంతో ఇప్పుడు ఎక్విప్మెంట్తో వెరిఫై చేస్తున్నారు. హాస్టల్లో ఏమన్నా ఇంకేమన్నా కెమెరా లాంటి నిజంగా ఉన్నాయా లేవా అనేది ఇన్వెస్టిగేషన్ టీం ఇన్వెస్టిగేట్ చేస్తుంది. అలాగే ఆడపిల్లలు కాబట్టి ముందు బేసిక్గా మనం మనుషులు, ఆడపిల్లలు విద్యార్థులు భయపడటంలో ఆశ్చర్యం లేదు. అది ఒకవేళ నిజంగా జరుగుంటే మరి ఆడపిల్లలు అలా భయపడతారు కాబట్టి వాళ్ళు వర్షంలో కూడా కూర్చొని ధర్నా చేసిన పరిస్థితి. పూర్తిగా వాళ్ళ న్యాయ సమ్మతం కూడా. ప్రభుత్వం కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ ఇది నిజంగా జరిగి దోషులను వదిలే ప్రసక్తి లేదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడైనా లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంచుతుంది, ఉక్కుపాదం మోపుతుంది. అలాంటిది విద్యార్థుల విషయంలో కనీస బాధ్యత కాదు, ప్రభుత్వానికి బాధ్యత, కాలేజీ యాజమాన్యానికి 43 ఏళ్ళ చరిత్ర ఉన్న మంచి కాలేజీలో ఇలా జరగటం బాధాకరం, యాజమాన్యం కూడా ఫీల్ అవుతుంది.
ప్రధానంగా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, వారం రోజుల నుంచి మేము చెప్పినప్పటికీ ఈ కాలేజీ యాజమాన్యం స్పందించలేదని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు స్పందించడం వల్ల మొత్తం అంతా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చాలా ఆగ్రహంగా వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు మనం?
పూర్తిగా అది సత్యం కాకూడదని నేను కోరుకుంటున్నా. అది సత్యదూరం అయితే బాగుండదని నేను భావిస్తున్నా. ఒకవేళ అది నిజమైతే మాత్రం డేటాను రిట్రీవ్ చేయడం పెద్ద మ్యాటర్ కాదు. కంప్యూటర్లో కానీ దేంట్లో ఉన్న డేటా కానీ వాట్సాప్లో చాట్ కానీ ఏదైనా ఉంటే డీటెయిల్ టీంతో రిట్రీవ్ చేయొచ్చు. అది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, ఆడపిల్లలు అలా బాధపడటంలో కానీ కంగారు పడటంలో కానీ లేకపోతే అలా భయపడటంలో కానీ పూర్తిగా వాళ్ళది న్యాయమని నేను భావిస్తున్నా. ఒకవేళ నిజంగా జరుగుంటే మా పరిస్థితి ఏంటనే ఆందోళన వాళ్ళలో ఉంది. వాళ్ళకి భరోసా కల్పించడం కోసం మేము ఇక్కడ ఉన్నాం. కాలేజీ యాజమాన్యం కూడా వాళ్ళ కాలేజీ మీద మచ్చగా పడకూడదని వాళ్ళు కోరుకుంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎంక్వైరీ చేస్తుంది. ఇప్పుడు ఆ ఎక్విప్మెంట్ కూడా తీసుకెళ్ళి టెస్ట్ చేస్తున్నారు. అన్ని రూమ్లు చెక్ చేసిన తర్వాత అంతా బాగుందంటే హాస్టల్లోకి వెళ్తా ఉన్నారు పిల్లలు. వాళ్ళు వెళ్ళే వరకు మేము ఎక్కడే ఉంటాం, ఇక్కడే ఉన్నాం. వాళ్ళు ఫోన్ చేయలే పాపం, ఆడపిల్లలు కూడా మొత్తం ఎవరు స్టూడెంట్స్ ఎవరు కూడా వాళ్ళు అంతా ఓకే అయితే కనుక వెళ్తాం.
Okay
ఈ 72 గంటల్లో ఈ సమస్యని ఛేదించమని అడిగారు వాళ్ళు డిమాండ్లు, 5 డిమాండ్లు.
okay
తర్వాత ఇది తేలిన తర్వాత కూడా కాలేజీ యాజమాన్యం మమ్మల్ని టార్గెట్ చేయకూడదని, ఎట్టి పరిస్థితుల్లో కాలేజీ యాజమాన్యం టార్గెట్ చేయదు, ప్రభుత్వం అంతే దానికి బాధ్యత మంత్రి రవీంద్ర గారు కూడా చెప్పిన పరిస్థితి.
రైట్, ఇది ఏదైతే ఉందో 72 గంటల్లో కేసు చేసేస్తాము, తప్పు చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటానికి రాష్ట్ర ప్రభుత్వం వెనకాడదని చెప్పేసి ఈ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు చెప్పడం జరుగుతుంది. బలరాం.
thank you Tirumalarao.